ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు శాసనసభలో కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. అది ఇప్పుడే నేను టీవీలో చూడడం జరిగింది. దాంట్లో వారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఎంబ్లమ్ ఏదైతుందో అది కాకతీయ తోరణం, తర్వాత చార్మినార్, ఇవి రెండు కూడా తొలగిస్తున్నాము, క్యాబినెట్ కూర్చొని చర్చించి తొలగిస్తున్నామని చెప్పి వ్యాఖ్యానం చేశారు. దానికి తోడు ఇంకేమన్నారు, ఇది రాజరిక వ్యవస్థ యొక్క చిహ్నాలు ఇవి అని అవన్నీ ఏదేదో మాట్లాడారు. నాకు అవుపడ్డది ఏంటంటే, నాకు అర్థమైంది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి పైన అట్లా ఒక ద్వేషభావంతో ఉన్నట్టున్నది. రాజకీయాల్లో ఎన్నికల వరకే ఉండాలి, పరిపాలన జరుగుతున్న సందర్భంలో ఉండకూడదు. అది కేసీఆర్ గారు చాలామందితోనే ఆ రోజు ముఖ్యమంత్రిగా చర్చించి తెలంగాణ రాష్ట్ర ప్రజల గౌరవం కోసం, ఎందుకంటే తెలంగాణ గడ్డపైన యావత్తు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు కాకతీయ రాజులు, కాకతీయ వంశం. అది పదకొండు పన్నెండవ శతాబ్దంలో వారు పరిపాలించడం జరిగింది. తదనంతరము చార్మినార్ కూడా హైదరాబాద్ మహానగరాన్ని మరి నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి కులీ కుతుబ్ షా వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా పరిపాలించిన సందర్భంలో వాళ్ళు చార్మినార్ను, హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అంటే హైదరాబాద్, అదొక చిహ్నంలాగా మిగిలిపోయింది. కాబట్టి అవి రెండు పెట్టి తెలంగాణ రాష్ట్ర ఎంబులము చాలా మన ముఖ్యమంత్రి గారు కొంతమంది ఎవరైతే ఆర్టిస్టులు ఉంటారో వాళ్ళకి కోరడము, వాళ్ళందరూ కూర్చొని ఆలోచించి అది ప్రపోజ్ చేస్తే దాన్ని ఎంపిక చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చిహ్నంగా ఒక ఎంబులంగా మనం దాన్ని వాడుకుంటున్నాం. అయితే ఇది రాజరికానికి చిహ్నంగా ఏదో దొరతనం కూడా ఏదో అట్లాంటి పదాలను ఉపయోగించిండ్రు. కాదు రేవంత్ రెడ్డి గారు, ఇది మీరు దురదృష్టవశాత్తు నా దృష్టిలో మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి సీమాంధ్ర ప్రజల ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారని నాకు అనుమానం వస్తున్నది. కారణం ఏంటంటే వాళ్ళు తెలంగాణ చరిత్రను మరిపించడానికి ప్రయత్నం చేశారు. తెలంగాణ భాషను, తెలంగాణ యాసను, తెలంగాణ కళలను, తెలంగాణ పండుగల్ని అన్నిటిని కూడా నిర్లక్ష్యం చేశారు.
తెలంగాణ ప్రజలకు తిండి ఎట్లా తినాలో తెలియదని, వాళ్ళ వంటకాలు కరెక్ట్ ఉండయని చెప్పి, వాళ్ళ భాష సక్కగా ఉండదని చెప్పి, వాళ్ళ యాస సక్కగా ఉండదని చెప్పి, అసలు వాళ్ళకి పంటలు పండించరాదని తెలిసి వడ్లు వండియలేరని చెప్పి, పసుపు వండియలేరని చెప్పి, అసలు మరి పత్తి ఏ విధంగా పండించాలో మేమే నేర్పినామని చెప్పి, సినిమా లోపట గుండా ఎలిమెంట్స్కి తెలంగాణ భాషను అంటగట్టి ఇలాంటి విధానాలు చవి చూసిన తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కాబట్టి తెలంగాణ ప్రజలు గర్వంగా ఉండే విధంగా కాకతీయులు ఆ రోజు అది సింబల్, అదేంది తోరణము, తెలంగాణ ఒక గేట్వే ఆ తెలంగాణ ఎంబులంలో ఉన్నది. ఆడ రాజుల్ని పెట్టలేదే కేసీఆర్ గారు, ఆనాటి రాణుల్ని పెట్టలేదే. That is a symbol of identity, ఒక హెరిటేజ్ అది, తెలంగాణ హెరిటేజ్ అది. చార్మినార్, హైదరాబాద్ అంటే చార్మినార్ కాబట్టి అవి రెండు ఆ సింబల్లో పెట్టిర్రు. ఇంకా అసలు విషయం చెప్తా. ఇలా భారత ప్రభుత్వం స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశం ఎంబులం ఏందండి? మూడు సింహాలు అవపడతాయి. మరి అది ఎక్కడే? సారనాథ్, అశోక చక్రవర్తిది. మరి ఆయన ఎంపరర్ అశోక చక్రవర్తి పరిపాలనలో ఉన్నటువంటి సింబల్ అది. మరి దానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఈరోజు ప్రతి సంతకం పైన, ప్రతి ముద్ర పైన అశోక చక్రవర్తి నాటి పరిపాలనలో ఉన్నటువంటి ఆ ఎంబలం మూడు సింహాలు అవపడతాయి. అది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. మరి కేంద్ర ప్రభుత్వం మన స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప మహానుభావులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, మన మొదటి రాష్ట్రపతి గారు, వారి నాయకత్వాన్ని అదంతా ఆలోచించి ఆ రోజు దాన్ని స్వీకరించినాం మనం. మరి ఇది రాజరిక వ్యవస్థ అని అనుకున్నామా మనం? అనుకోలేదు. ఈ భారతదేశం ఒక హెరిటేజ్ అది. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు, నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు ఇక్కడ. నేను ఒక విన్నపం, తెలంగాణ ప్రజల గౌరవం అది. కాకతీయులు పరిపాలించినరు వరంగల్ మహానగరం నుండి. అది యావత్తు దక్షిణ భారతదేశాన్ని దాదాపు పరిపాలించారు. కులీబ్ కుతుబ్ షా తర్వాత నైజాం సర్కార్ కూడా ఇప్పుడున్నటువంటి కర్ణాటక, ఇప్పుడున్నటువంటి మహారాష్ట్రను కూడా పరిపాలించారు. సరే, వాళ్ళ రాజరిక వ్యవస్థ వ్యతిరేకంగా కూడా మన తెలంగాణ ప్రజలే సాయుధ పోరాటం చేశారు. చాకలి ఐలమ్మ పేరు ఏ ఈరోజు మీరు గుర్తు చేసిండ్రు. ఎవరు వ్యతిరేకంగా కొట్లాడింది ఆవిడ? విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా కొట్లాడింది, ఫ్యూడలిజం వ్యతిరేకంగా కొట్లాడింది.
కాబట్టి అవి తెలంగాణ ప్రజలే డీత్రోన్ చేశారు. బండెనక బండి కడతా, పదహారు బండి కడతా, నైజాం సర్కారోడా అని చెప్పి ఆ రోజు కళాకారులు పాటలు పాడినరు, పాటలు రాసిండ్రు. గద్దరన్న దాన్ని బ్రహ్మాండంగా మా భూమి సినిమా లోపట గొప్పగా చిత్రీకరించిండ్రు నరసింహారావు గారు వారి నిర్మాతగా. So this is all culture, Telangana culture heritage ఇది. కాబట్టి దయచేసి మన సింబల్లో, ఎంబ్లంలో ఉన్నటువంటి వరంగల్ కాకతీయుల తోరణము, చార్మినార్ను తొలగించద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
తెలంగాణ తల్లి గురించి కూడా చెప్తాను.
తెలంగాణ తల్లి గురించి కూడా మీరు కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. భారత మాత నువ్వు కూడా డాక్టర్ బిఆర్ సారీ మన అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ సభకి మరి ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు, మన తొలి రాష్ట్రపతి గారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో భారత మాతను చిత్రీకరించారు. మరి అక్కడ కూడా షుగర్ కేను ఇవన్నీ అవపడతాయి, ఎందుకంటే ఆభరణాలు అవపడతాయి. మన లక్ష్మీ దేవతను చూస్తాం, లక్ష్మీ దేవతకు అవన్నీ ఆభరణాలు ఉంటాయి. పార్వతిని చూపిస్తే అంటే it's only visualisation, అంటే చాలా గొప్పగా ఉండాలి, గర్వంగా ఉండాలి, ఒక సక్సెస్ స్టోరీ గురించి చెప్పాలి నెక్స్ట్ జనరేషన్కి అని చెప్పి చిత్రీకరించింది. మీకు కేవలము కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఇవన్నీ జరిగినాయి కాబట్టి అవన్నీ మార్పు చేయాలనేటువంటి ఒక ఐడియాతోనే మీరు ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అది మంచిది కాదు, మంచిది కాదు. అది మార్పు అంటే పేర్లు మార్పడం కాదు, లేదా గత ప్రభుత్వం చేసిన వాటిని తీసేయడం కాదు. మీరు ఏం చేయబోతున్నారు? ఇలా మీరు రెండు లక్షల ఉద్యోగాలను ఐడెంటిఫై చేయండి. నిన్న మీరు మరి బోని పెట్టిర్రు, అరవై ఉద్యోగాలతో రెండు లక్షలు అన్నారు, అరవైతో బోని పెట్టిర్రు మీరు. మొన్న నర్సుల ఉద్యోగాలు వచ్చే పదిహేను వేల పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చే రెండు మూడు మాసాల్లో నలభై వేలు నింపబోతున్నారు. అవి మీ మీ ప్రభుత్వం చేసిన పరీ పెట్టిన పరీక్షలు కావు, లేదా మీ ప మీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఐడెంటిఫై చేసిన ఉద్యోగాలు కావు అవి. మొన్న మీరు ఏడు వేలు ఎల్బీ మన ఎల్బీ స్టేడియంలో ఇచ్చిండ్రు, అవి గత ప్రభుత్వం నియామకాలు. రేపు పదిహేను వేల పోలీస్ కానిస్టేబుల్ కూడా పదిహేను వేలు అంటున్నారు, అవి కూడా గత ప్రభుత్వ నియామకాలే. మీరే ఐడెంటిఫై చేయండి, అది మార్పు. రెండు లక్షల ఉద్యోగాలు ఐడెంటిఫై చేసి ఇవ్వండి, అది మార్పు. లేకపోతే మంచి ఆలోచనలు చేసి తెలంగాణ ప్రజలు గర్వపడే విధంగా మీరు ఆలోచన చేయండి, అది మార్పు. కానీ ఈ ఎంబులెన్స్ సింబల్స్ను పేర్లు మార్చితే ప్రజలు మార్పుగా భావించరు రేవంత్ రెడ్డి గారు.